కొందరు వ్యక్తులు ఏ మాత్రం ఆలోచించకుండా పనులు చేస్తూ ఉంటారు. అసలు ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో కూడా ఆలోచించకుండా గుడ్డిగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. సాధారణంగా పెద్ద పెద్ద నగరాల్లో మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మొక్కలకు ప్రత్యేకంగా ట్యాంకర్లతో నీటిని తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. నగరంలో పచ్చదనాన్ని కాపాడేందుకు అలా చేస్తూ ఉంటారు. అయితే వర్షం వచ్చినప్పుడు కూడా అలా మొక్కలకు నీరు వేయాల్సిన అవసరం లేదు కదా. ఆ విషయం చిన్నపిల్లలకు కూడా అర్థమవుతుంది. కానీ ట్విట్టర్లో షేర్ అయిన ఈ వీడియో మాత్రం చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. భోపాల్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది నిర్వాకం చూస్తే మాత్రం వారి పనితీరు సమగ్రంగా అర్థమవుతుంది. viral అవుతున్న ఆ వీడియో ప్రకారం భోపాల్లో భారీ వర్షం కురుస్తోంది. రోడ్ల మీద నుంచి నీరు ప్రవహిస్తోంది. అలాంటి సమయంలో కూడా భోపాల్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది నీళ్ల ట్యాంకర్ ను రోడ్డు మీద నిలిపి మొక్కలకు నీరు వేస్తూ ఉన్నారు. వారి నిర్వాకాన్ని ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది. ఈ viral video ను వేల మంది వీక్షించారు. వందల మంది లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. వారికి తమ పని పట్ల ఎంత డెడికేషన్ ఉందో అర్థమవుతుందని ఒకరు ఫన్నీగా కమెంట్ చేశారు. భోపాల్లో పచ్చదనానికి కారణం ఇదే అనుకుంటా అంటూ మరొకరు పేర్కొన్నారు. వర్షం పడుతూ ఉండగా మళ్లీ ప్రత్యేకంగా నీరు వేయడం ఏంటో నాకు అర్థం కాలేదని మరొకరు కమెంట్ చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ viral అవుతోంది.